రే లంచ్ చూడుకుంది ఏంద్రా ఇది? రే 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 ఏంద్రా ఇది?
కట్ట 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 తెలిసిన కట్టురా.
అరే అరే అమ్మ, ఒక 8-10 మంది ఉంటారు కావచ్చు. 10 మంది అన్న ఎగ్జాక్ట్లీ. దేవుడా.
ఈరోజు 4 గంటలకు కోరుట్ల పట్టణంలో వినాయక విగ్రహాలు మూవ్ చేస్తుండగా విద్యుత్ షాక్ గురైనట్టు మా దృష్టికి వచ్చింది. వెంబటనే రాగానే విద్యుత్ షాక్ గురైనట్టుగా నోటీస్ రాగానే లైన్ అన్ని ఆపేసినాము. ఆపేసి లైన్ మళ్ళీ మరమ్మతులు ఎప్పటిలాగా చేసేసి విద్యుత్ సరఫరా పునరుద్ధరించడం జరిగింది. ఈ ప్రమాదంలో ఇద్దరు మరణించినట్టు మా దృష్టికి వచ్చింది. ఈ విషయాలన్నీ కూడా ఉన్నతాధికారులకు నివేదించడం జరిగింది. తదుపరి కార్యాచరణ వాళ్ళ ఆదేశాల ప్రకారం తీసుకోవడం జరుగుతుంది.
హైటెన్షన్
ఇట్లా వాస్తవానికి మనకు గ్రౌండ్ లెవెల్, ఆ రోడ్ లెవెల్, రోడ్లో చూసుకుంటే ఆ రోడ్ లెవెల్తో ఉన్న ఇక్కడ మట్టి నింపిన తర్వాత షెడ్లు వేసుకోవడం వల్ల లైన్ క్లియరెన్స్ తగ్గిపోయింది. దాంతో వాస్తవం జరుగుతుంది. మట్టి నింపడం వల్ల కింద హైట్ క్లియరెన్స్ తగ్గింది.
సార్, ముందు ముందు ఏమన్నా చర్యలు?
వెంబటనే చర్య తీసుకుంటాం. కరెంట్ అధికారులు 24 గంటలు పనిచేస్తున్నారండి. ఎక్కడ కూడా అధికారులు పనిచేయడం వల్ల 24 గంటల కరెంట్ ఇవ్వగలుగుతున్నాం, పనిచేస్తున్నాము. నిర్లక్ష్యం అనేది ఎక్కడ లేదు. ఏదైనా చిన్న చిన్న సమస్యలున్నా మా దృష్టికి తీసుకొస్తే పరిష్కరిస్తాం. దాన్ని
ఎలక్ట్రొక్యూషన్ తోటి 10 మంది వచ్చారండి మొత్తము.
10 మందిలో ఒక నలుగురి ఫస్ట్ బయటే అంబులెన్స్లో తీసుకొచ్చిన వెంబటే ఎగ్జామినేషన్ చేస్తే వాళ్ళు కాన్షియస్లో లేరు. సెకండరీ బర్న్స్ ఉన్నవి. వాళ్ళని వెంటనే రెఫర్ చేసాం జీజీహెచ్ జగిత్యాలకి వెళ్ళిపోయినారు. తర్వాత 4 మెంబర్స్కి ఫస్ట్ ఎయిడ్ అది చేసి ఫ్లూయిడ్స్ పెట్టి వాళ్ళని పంపించాము. ఇద్దరు స్టేబుల్ ఉన్నారు. ఒకరికి ఏమి ఎలాంటి ఎక్స్టర్నల్ బర్న్స్ ఇంజరీస్ అలాంటివి ఏం లేవు. అతను వాళ్ళకి సాయం చేయడానికి చూసిండంట, కట్టెతోటి వచ్చింది. ఆయన స్టేబుల్గా ఉన్నాడు. ఇంకొక అతనికి సూపర్ఫిషియల్ బర్న్స్ ఉన్నవి, ఆయన కూడా స్టేబుల్ ఉన్నాడు. ఆయనను కూడా ఒకసారి జీజీహెచ్ పంపించి ఎగ్జామినేషన్ కోసం పంపిస్తున్నాం అంతే.
అంటే మనం.
ఇద్దరైతే అన్కాన్షియస్ ఉండే, వాళ్ళ పల్స్ అది ఏం లేదు. ఇక వెంబటే అక్కడనే అంబులెన్స్లోనే చెక్ చేసి పంపించేసాము.